ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే అఘోరి వార్తలు అయితే అలచల్ చేస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, అఘోరి గతంలో పెళ్లి చేసుకుందని ఇప్పుడు మరొకసారి శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ అఘోరిపై అయితే ఈ ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ అయితే కొన్ని సంచలన విషయాలు చెప్పారు. ఇత అఘోరిపై అసలు పేరు అయితే శ్రీనివాస్ అని చెప్పేసి కూడా చెప్పారు. అతను అయితే లింగ మార్పిడి ఆపరేషన్ చేసుకున్నట్లు కూడా చెప్పారు. అతని పేరు శ్రీనివాస్ అని. అతను సైకిల్ తొక్కుతున్న క్రమంలో అయితే వృషణాలకు దెబ్బ తగిలిందని, వైద్యుల వద్దకు వెళ్తే దీనికి ఆపరేషన్ చేయాలని, ఇందుకోసం మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి వైద్యులు చెప్పారని, డబ్బు లేకపోవడంతో అయితే శ్రీనివాస్ ముంబై పారిపోయి అక్కడ లింగ మార్పిడి ఆపరేషన్ చేసుకున్నారని చెప్పేసి కూడా అన్వేష్ వీడియోలో వివరించడం జరిగింది. ఆ తర్వాత ఇజ్రాతో కలిసి అక్కడే భిక్షాటన కూడా చేసినట్లయితే అన్వేష్ తన వీడియోలో చెప్పారు. అయితే అప్పుడే ఆ వీడియోలో కావచ్చు, మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఆ అఘోరీల గురించి తెలుసుకున్న అయితే ఈ శ్రీనివాస్ అఘోరి మాత వేషం కట్టి అయితే తెలుగు రాష్ట్రాలకు ఎంట్రీ ఇచ్చారని చెప్పేసి కూడా అన్వేష్ వివరించారు. మనం చూసుకోవచ్చు, సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి ధ్వంసానికి సంబంధించి అక్కడ జరుగుతున్న ఒక కార్యక్రమంలో అయితే అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు ఈ Aghori Nagasadhu అని చెప్పేసి ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈమె హల్చల్ చేస్తుంది. మనం చూసుకోవచ్చు, బట్టలు లేకుండా తిరగడం పలు చోట్ల మనం చూసాం. కొమరవెల్లి కావచ్చు, అలాగే పలు చోట్ల బట్టలు లేకుండా తిరిగిన ఘటనలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే శ్రీవర్షిణి అనే అమ్మాయితో అయితే Aghori నాగసాధువుకి అయితే పరిచయం ఏర్పడింది. వీరిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ అఘోరి వద్ద చాలా డబ్బు ఉందని, కారు ఉందని, సో ఆ డబ్బు కారులను దొబ్బేందుకే శ్రీవర్షిని అయితే అఘోరితో ఉంటుందని చెప్పేసి కూడా అన్వేష్ తన విశ్లేషణలో అయితే విశ్లేషించాడు. మనం చూసుకున్నట్లయితే అఘోరి మగ మొగడే కాబట్టి మొగడే కానీ ముళ్ళు లేదని చెప్పేసి కూడా కొన్ని వ్యంగ్యంగా అయితే మాట్లాడాడు. సో అలాంటి వ్యక్తితో ఉన్నా ఏం కాదని చెప్పేసి శ్రీవర్షిని ఒక ప్లాన్తోనే అఘోరి వద్ద ఉందని, అఘోరి వద్ద ఉన్న డబ్బులు మొత్తం కాజేయడానికే శ్రీవర్షిని అలా చేసిందని చెప్పేసి కూడా అన్వేష్ వీడియోలో వివరించారు. అయితే ప్రస్తుతం అఘోరి అంశం ట్రెండింగ్గా ఉందని, అయితే కొద్ది రోజుల తర్వాత దీన్ని మర్చిపోతారని చెప్పేసి కూడా చెప్పారు. కుమారి అంటే కావచ్చు, బర్రెలక్క కావచ్చు, కొన్ని రోజుల పాటు మీడియాలో ఉంటారు, తర్వాత వాళ్ళు అలచ అంటే వారి ట్రెండ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. సో అఘోరి కూడా అంతే. ప్రస్తుతానికైతే మీడియా వారు ఆమెను హైప్ చేస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత అంతా నార్మల్ అయిపోతుందని చెప్పేసి కూడా అన్వేష్ తన వీడియోలో వివరించారు. అలాగే అఘోరి కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లు కూడా ఆరోపించారు.